హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడండి. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది.
సౌండ్ తగ్గించండి మేడం.
మంచి ఇంటీరియర్తో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చామండి. ఇది ఫ్లోర్కి ఒకటే ఉంటుందండి. ఇది కానూరు ఏరియాలో వస్తుంది. కానూరు రోడ్డుకి, బందర్ రోడ్డుకి చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుందండి కానూరు ఏరియాలో. రేట్ వచ్చేసరికి 95 లక్షలు అయితే చెప్తున్నారు. రేటు 95 లక్షలు అయితే చెప్తున్నారు. ప్లింత్ ఏరియా వచ్చేసరికి మీకు సుమారుగా 1800 దాకా వస్తుందండి. టోటల్గా ఎస్ఎఫ్టీ వచ్చి 2000 చిల్లర వస్తుందండి. కార్ పార్కింగు ఫ్లోర్కు ఒకటే ఉంటుందండి. అలాగే ఇది బిల్డింగ్ మొత్తం కావాలని ఇస్తారు. G+4 అండి. ఇది G+4, కింద కార్ పార్కింగ్ వస్తుందండి.
ఇది ఏ ఫేసింగ్ అండి? వెస్ట్.
మొత్తం టోటల్గా పార్కింగ్ వస్తుంది.
వెస్ట్ వెస్ట్
ఈస్ట్ ఫేస్లో అయితే ఇది కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి.
నార్త్ అది.
ఇది వెస్ట్ ఈస్ట్ రెండు రోడ్లకి కార్నర్గా ఉంటుంది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. కబోర్డ్స్ అన్నీ కూడా చేసిందండి. కబోర్డ్స్ అన్నీ. ఇది బిల్డింగ్ మొత్తం కావాలనుకుంటే 3,60,00,000 అయితే చెప్తున్నారండి. 3,60,00,000. ఫ్లోర్కి ఒకటే ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 1900 చిల్లర వస్తుందండి. ఫ్లోర్లో ఒక ఫ్లోర్కి 4 ఫ్లోర్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. 4 ఫ్లోర్లు కూడా వర్క్ అయితే రెడీ అయిపోయి ఉందండి. మీకు మొత్తం బిల్డింగ్ మొత్తం కావాలన్నా కూడా కన్స్ట్రక్షన్ అమ్ముతారండి. ఇది ఇంకా లేదు ఫ్లోర్ ఫ్లోర్ కావాలన్నా అమ్ముతారు. ఫ్లోర్ వైజ్గా అయితే 95 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. రేట్ వచ్చేసరికి 95 లక్షలు చెప్తున్నారు. ప్లాట్ లెక్క అయితే మొత్తం బిల్డింగ్ మొత్తం కావాలంటే 3,60,00,000 అయితే చెప్తున్నారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. చూడండి, రోడ్డు కూడా మా ఇంటి ముందు వచ్చేసరికి 30 ఫీట్ రోడ్డు అండి. మంచి లొకేషన్గా ఉంటుంది. ఇది కానూరు ఏరియాలో వస్తుందండి. కానూరు, విజయవాడ కానూరు దగ్గర వస్తుందండి. కానూరులో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. Thank you.